ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. ఆర్థిక పరిస్థితి సహకరించకున్నా చదువుకోవాలనే తపనతో ఇంటర్ వరకు ప్రభుత్వ పాఠశాలలో అత్యుత్తమ ప్రతిభను కనబరిచి ఇంటర్ వరకు చదువును పూర్తి చేసింది. ఉన్నత చదువు కోసం ఆర్థిక స్తోమత లేకపోవడంతో దాతల సహాయం కోసం ఎదురు చూస్తుంది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వేల్పుల సత్యనారాయణ కాలనీకి చెందిన మహేశ్వరి తండ్రి చిన్నతనంలోనే మరణించిన తల్లి ఇచ్చిన ప్రోత్సాహంతో ఇంటర్ వరకు చదువును కొనసాగించింది. అనంతరం ఇటీవల నిర్వహించిన ఎంసెట్లో కూడా ఎలాంటి కోచింగ్ లేకుండానే స్వతహాగా చదువుకొని మంచి ర్యాంకు సాధించింది. నేడు ఫార్మాడి నాలుగు సంవత్సరాల చదువు కోసం ఫీజు చెల్లించడానికి స్తోమత, దాతల సహాయం కోసం ఎదురు చూస్తుంది. ఎవరైనా దాతలు ఉంటే తనకు ఆర్థిక సహాయం అందించాలని కోరుతుంది.
చనిపోయిండు. నాలుగో తరగతిలో చనిపోయిండు సారు. పెద్ద చేసిన చిన్నగా కూలి పోయినా చదివించిన ఇన్ని రోజులు. ఇప్పుడు చదివించలేకపోతున్నా. ఎవరన్నా ఉంటే ముందుకొచ్చి నా పాపకు ఎవరైనా ఉంటే దాతలు ఉంటే సాయం చేయండి సార్.
అందరికీ నమస్కారం. నేను కే మహేశ్వరిని. మాది ఇక్కడ మహబూబాబాద్ జిల్లా వెలుగుల సత్యం నగర్ కాలనీ. నేను ఫస్ట్ టు ఫిఫ్త్ ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో చదివాను. Sixth to inter T G M S model స్కూల్లో చదివాను. అండ్ నాకు టెన్త్లో థర్డ్ ర్యాంక్ వచ్చింది. అండ్ ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఎంసెట్లో నాకు ఇరవై వే ఇరవై ఏడు వేల ర్యాంక్ వచ్చింది. కావున నాకు హాస్టల్ ఫీ, కాలేజ్ ఫీ ఫోర్ ఇయర్స్కి నాకు నాలుగు లక్షల మనీ కావాల్సి వచ్చింది. కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే ఫీ పే చేయగలుగుతారు. అమ్మ ఇన్ని రోజులు కష్టపడి చదివించింది. ఇప్పుడు కూలికి వెళ్తే మాకు ఇంట్లోకే సరిపోతుంది. కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే చదువుకి సహాయం చేయగలరని కోరుతున్నాను.